నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ట్యాక్సీ నడుపుతూ ఉన్న డ్రైవర్ అన్నలు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే ట్యాక్సీ డ్రైవర్లను కూడా ఇటీవల కాలంలో బెదిరించి డబ్బులు మరియు విలువైన వస్తువులను తీసుకువెళుతూ ఉన్నారు. ఎందుకంటే మనం ట్యాక్సీ నడుపుతూ ఉంటాం కాబట్టి ఎవరైనా రోడ్డు మీద చెయ్యి ఆపితే గాని మనమైతే ఎక్కించుకొని వారి యొక్క గమ్యస్థానాలకు చేరుస్తూ ఉంటాము. తాజాగా జహరా ప్రాంతంలో టాక్సీ డ్రైవర్ వెళుతూ ఉంటే ఒక ప్రయాణికుడు గుర్తు తెలియని వ్యక్తి బండినైతే ఆపడం జరిగింది. వెంటనే టాక్సీ డ్రైవర్ అన్న ఆ యొక్క వ్యక్తిని ఎక్కించుకొని మీరు ఎక్కడికి వెళ్ళాలంటే నేను నైఫ్ ప్యాలెస్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడికి తీసుకువెళ్ళాలని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే అతను తన యొక్క ప్రయాణాన్ని కొనసాగించాడు. అలాగే వెనకాల కూర్చుని ఉన్న గుర్తు తెలియని వ్యక్తి ఎవరైతే ఉన్నారో కత్తి తీసుకొని అతన్ని బెదిరించి నీ దగ్గర ఉన్న విలువైన వస్తువులు కానీ డబ్బు కానీ నీ యొక్క మొబైల్ కానీ అన్ని ఇవ్వాలని చెప్పి బెదిరించాడు. దీంతో నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ యొక్క డ్రైవర్ అన్న ఏమీ చేయలేక అతని యొక్క ఫోను మరియు పర్సు విలువైన వస్తువులు అతనికి ఇచ్చేస్తే అతను అక్కడ ఒక చోట కారు ఆపితే వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న టాక్సీ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో మీరు పాయింట్ల దగ్గరే మీరు కారు ఆపేందుకు ప్రయత్నం చేయండి అన్న. ఎక్కడంటే అక్కడ చాలా మంది దొంగలైతే మన కోసం కాచుకొని ఉంటూ ఇలా చాలా మంది మనల్ని బెదిరించి దోచుకునే అవకాశం ఉంది. కాబట్టి అలాగే మీరు ట్యాక్సీ డ్రైవింగ్ చేస్తూ ఉండేటప్పుడు ఎక్కువ డబ్బును కూడా మీ దగ్గర పెట్టుకోవద్దండి. చాలా చిన్న ఫోను ఏదైతే కీప్యాడ్ ఫోన్ ఉందో అది వాడేందుకు ప్రయత్నం చేయండి. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.